ఈ పాట దేవరాజు గారు రాసినటువంటి పాట, చాలా అర్థంతో కూడినటువంటి పాట. చాలాసార్లు మన జీవితంలో మన సొంత అభిప్రాయాలతో నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిరాశ నిస్పృహలతో నిండిపోయి ఓడిపోయినటువంటి వారముగా ఉంటాం. చాలాసార్లు మనము చాలా మన ఆలోచనలన్నీ ఆకాశంలో ఎగిరిపోయేటువంటి రీతిగా ఉన్నట్లు ఉంటాయి అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా మన సొంత నిర్ణయాలను బట్టి ఓడిపోయినటువంటి వారముగా, అక్కడ నుంచి పడిపోయినటువంటి వారముగా ఉంటాం. అలాంటి వారికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి తన ప్రాణాన్నిచ్చి, సిలువలో బలియాగమై తన ప్రాణాన్నిచ్చి, ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచుటను బట్టి ఆ పునరుద్ధాన శక్తి వలన మరలా మనకు జీవమునిచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. పడిపోయిన మన జీవితాలకి ఆయనే జీవమునిచ్చేటువంటి దేవుడిగా మరలా మనల్ని నిలబెట్టి జీవితంలో మనకు సక్సెస్ని ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అందుకనే ఈ పాట ద్వారా అనేక విషయాలు మనము విని నేర్చుకున్నట ద్వారా ఆదరించబడతాము అనేటువంటిది నా ఉద్దేశం. అందుకనే ఈ పాట మీకు పాడి వినిపించాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఇది జక్కి దేవరాజు గారు రాసినటువంటి పాట, చాలా మంచి అర్థంతో కూడినటువంటిది. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. నా జీవిత వ్యధలందు తీరని మమతలతో ఆరని మంటలలో ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకే. తీరని మమతలతో ఆరని మంటలలో ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకే. ననుగని వచ్చెను తన కృపనీచెను, కరుణతో ప్రేమించి కలుషము బాపెను. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. నా జీవిత వ్యధలందు చీకటి వీధులలో నీటుగా నడచితిని, లోకపుటుచ్చులలో శోకము జూచితిని. చీకటి వీధులలో నీటుగా నడచితిని, లోకపుటుచ్చులలో శోకము జూచితిని. ననుగని వచ్చెను తన కృపనీచెను, కరుణతో ప్రేమించి కలుషము బాపెను. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు.